ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్కారం, నేను మీ advocate sangeeta. Mutual divorce తీసుకునేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అంటే మ్యూచువల్ డివోర్స్ అప్పుడు కూడా కోర్టులో కేసు రన్ అవుతున్నప్పుడే కొంతమంది మహిళలు వెళ్లి భర్త మీద మళ్ళీ క్రిమినల్ కేసులు ఫైల్ చేస్తున్నారు. అయితే అలా జరగకుండా ఉండాలి అంటే ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి? అసలు మ్యూచువల్ డివోర్స్ కు వెళ్లే ముందు ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే వైఫ్ హస్బెండ్ మీద క్రిమినల్ కేసులు పెట్టకుండా ఉండే ఛాన్స్ ఉంటుందో ఒకసారి నేను మీకు వివరిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక భార్య కానివ్వండి భర్త కానివ్వండి, వాళ్ళిద్దరు కలిసి జీవించలేము, మేమిద్దరము కలిసి ఉండాలనుకోవట్లేదు అని చెప్పేసి ఏదో చిన్న రీజన్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అవ్వచ్చు, దానివల్ల వాళ్ళు విడాకులు తీసుకోవాలని చెప్పేసి నిర్ణయించుకుంటారు. అప్పటికి వాళ్ళిద్దరికి పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలు ఉంటే ఎలా ఉంటుంది, పిల్లలు లేకపోతే ఎలా ఉంటుంది, వైఫ్ అండ్ హస్బెండ్ మాత్రము ఇద్దరే ఉన్నప్పుడు ఎలా తీసుకోవాలి అనేది నేను మొత్తంగా మీకు ఈ వీడియోలో వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఎంతమందికి అర్థమవుతుందో నాకైతే తెలియదు కానీ, ఎందుకంటే ఈ కేసులు మళ్ళీ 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 రిపీట్ అవుతూనే ఉన్నాయి. లేడీస్ వెళ్ళి మళ్ళీ హస్బెండ్స్ మీద క్రిమినల్ కేసులు మళ్ళీ ఫైల్ చేస్తూనే ఉన్నారు. అలా కాకుండా ఉండాలి అంటే ముందు మనమే జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు విడాకులు తీసుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్తారు. చెప్పిన తర్వాత వాళ్ళిద్దరు ఒప్పుకున్న తర్వాత, ఫ్యామిలీస్ అంతా ఒప్పుకున్న తర్వాత పెద్దలను కూర్చోబెడతారు. పెద్దలను కూర్చోబెట్టేసి పంచాయతీ తెంపుతా ఉంటారు. అంటే ఊరులో పంచాయతీలు ఉంటాయి కదా, అవి తెంపుతా ఉంటారు. ఎలా అంటే ఇప్పుడు అమ్మాయి తరపున ఎంత కట్నం ఇచ్చారు, ఎంత బంగారం పెట్టారు, ఏం చేశారు, మరి మీరు ఎంత ఇవ్వాలనుకుంటున్నారు అమ్మాయికి, మరి ఇన్ని రోజులు నీతో పాటు కాపురం చేసింది కదా, కాపురం చేసినందుకు ఎంత ఇవ్వాలనుకుంటున్నారు, పిల్లలు కూడా ఉన్నారు, పిల్లలకి ఏమి ఇస్తారు అని చెప్పేసి ఇవన్నీ కూడా పెద్దలు మాట్లాడతారు. మాట్లాడేసి ఒక ఒప్పందానికి వస్తారు. ఒక అమౌంట్, నేను ఆ అమౌంట్ ని ఎలా చెప్పాలి, ఇంత అని చెప్పలేను, ఎవరి స్తోమతను బట్టి 5 లక్షలు ఉంటుంది, 6 లక్షలు ఉంటుంది, 10 లక్షలు ఉంటుంది, 15 లక్షలు ఉంటుంది. అలా ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు అక్కడ ఒక నెంబర్ చెప్పుకుంటారు. ఆ నెంబర్ చెప్పుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఓకే ఒప్పుకున్నారు కదా, ఈ రోజు ఎంతో కొంత ఇచ్చేసేయండి, వాళ్ళకి నమ్మకం వస్తుంది అని చెప్పేసి అబ్బాయి వాళ్ళ చేతిలో నుంచి పెద్ద మనుషులు ఏం చేస్తారు అంటే కొంచెము అమౌంట్ అనేది ఇప్పిస్తారు. అది ఏం చేస్తారు, ఏదో ఇచ్చినామని చెప్పేసి ఒక లెటర్ రాసి ఒక బాండ్ పేపర్ మీద లాంటిది ఒకటి రాసి ఇచ్చేస్తారు. కానీ అందులో ఏమేం పాయింట్స్ పెట్టకపోవడం వల్ల క్రిమినల్ కేసులు ఫైల్ అవుతాయంటే, బేసిక్ గా ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి భార్యకు డబ్బులు ఇచ్చేటప్పుడు మాత్రం అందరి సమక్షంలో, ఇలా పెద్ద మనుషుల సమక్షంలో ఇవ్వకూడదు. దయచేసి అలా చేస్తే మీరు అక్కడ ఒక్క రూపాయి కూడా ఇవ్వని కిందనే కన్సిడర్ కావడం జరుగుతుంది. మీరు ఏం చెయ్యాలి అంటే, డబ్బులు ఎప్పుడైనా సరే ఇచ్చే ముందు కంటే కూడా MOU, memorandum of understanding అనేది ఒక legal advisor ని కూర్చోబెట్టేసుకొని అందులో పాయింట్స్ అన్ని కూడా రాసుకోవాలి. మాకు ఇన్ని సంవత్సరాల క్రితం పెళ్ళయింది, ఇన్ని సంవత్సరాలు కాపురం చేశాము, ఈ కారణాల వల్ల మేము విడిపోవాలనుకుంటున్నాము, ఇద్దరం అంగీకారంతో మేము మ్యూచువల్ గా డివోర్స్ తీసుకోవాలని ఒక ఒప్పందానికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మేము అబ్బాయి వాళ్ళు అబ్బాయి తరపు నుంచి మేము ఇంత డబ్బులు అమ్మాయికి ఇవ్వాలనుకుంటున్నాము, అది కూడా 2 దఫాలుగా ఇస్తాము, ఒక దఫాగా ఇస్తాము అనేది కూడా అక్కడ మెన్షన్ చేసుకోవాలి. అది ఎలా ఇస్తారు అనేది కూడా మీరు మెన్షన్ చేసుకోవాలి. ఒకవేళ పొలం ఉందనుకోండి, పొలం కూడా ఈ పొలం ఈ పేరు మీద ఉంది, ఇందులో నా వాటా ఇంత ఉంది, ఈ నాకు వచ్చే వాటాని కూడా ఎవరైనా కొడుకు కానీ కూతురు కానీ లేదంటే భార్య కానీ ఇచ్చేసి ఇంకా వదిలిచ్చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ ఏదైతే ల్యాండ్ ఉంటుందో ఈ ల్యాండ్ ఈ పేరు మీద నుంచి నేను ఈ పేరు మీదకి ఈ పలానా టైంలో పలానా ప్లేస్లో పలానా వ్యక్తుల మధ్యలో నేను మీకు ఈ మ్యూటేషన్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి అందులో మొత్తం ఆ మెమోరాండం అనేది ఎప్పుడూ కూడా చాలా క్లియర్ అండ్ క్లిస్టర్ గా రాసుకోవాలి. అందులో ప్రతి ఒక్క పాయింట్ మెన్షన్ చేసుకోవాలి. ఊరికేనే పెద్ద మనుషులు కూర్చోబెట్టేసి ఒప్పు వేసుకోండి, విడిపోతున్నారు కదా డబ్బులు ఇచ్చేసి అంటే అసలు ఎట్టి పరిస్థితుల్లో మీరు అలా చేయకూడదు. ఎప్పుడైతే డివోర్స్కి వెళ్తారో మ్యూచువల్ గా, అప్పుడు మీరు ఇప్పుడు ఈ ఎంఓయూ రాసుకుంటారు కదా, ఈ ఎంఓయూని కూడా కోర్టులో సబ్మిట్ చేస్తారు. ఇదే ప్రైమరీ ఎవిడెన్స్ ఉంటుంది. అంటే మీరు ఎలాంటి ఒప్పందానికి వచ్చారు, ఏం చేశారని. ఇకపోతే అక్కడికి వచ్చిన తర్వాత మీరు అమౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అమ్మాయికి ఎంత అమౌంట్ మాట్లాడుకున్నారు, ఏమి ఇవ్వాలనుకుంటున్నారు అనేది అందులో మెన్షన్ చేశారు కదా. అప్పుడు క్యాష్ రూపేణా బయట ఇచ్చారంటే వాళ్ళు ఇవ్వలేరని చెప్పేస్తారు. ఎలాంటి ప్రూఫ్ ఉండదు. క్యాష్ ఇచ్చినా చెక్ ఇచ్చినా సరే ఎట్టి పరిస్థితుల్లో అది మీరు ఇవ్వని కిందనే కన్సిడర్ అవుతుంది. సో మీరు ఎప్పుడు కూడా ఆ అమ్మాయి పేరు మీద డీడీ తీసి జడ్జి గారి ముందే అంటే ముందు తీసుకొని వాళ్ళకి ఇచ్చేసి అది రాసుకోవాలి. అక్కడ కూడా నేను ఇంత పలానా అమౌంట్ లో ఒక మెమోరాండం రాసుకున్నారు కదా మీరు, అంటే పెద్దల సమక్షంలో ఒక legal advisor దగ్గర, అది నేపథ్యంలో మీరు ఒక దాదాపుగా ఒక 15 లక్షలు రాసుకున్నారు అనుకోండి. 15 లక్షల్లో ఇప్పుడు ఎంత ఇస్తున్నారు, ఒక 5 లక్షల వరకు ఇస్తున్నారంటే 5 లక్షలకు సంబంధించిన డీడీ అనేది పలానా అమ్మాయి పేరు మీద ఇవ్వడం జరుగుతుంది. మిగతా అమౌంట్ నేను ఆర్డర్ పాస్ అయినప్పుడు ఇస్తాను, డివోర్స్ ఆర్డర్ ఎప్పుడైతే పాస్ అవుతుందో నేను అప్పుడు మొత్తం క్లియర్ గా చేసుకుంటాను అని చెప్పేసి అందులో మెన్షన్ చేసి మళ్ళీ ఒక ఎంఓయూ అనేది సబ్మిట్ చేస్తారు. అంటే మిగతా అమౌంట్ ముట్టాలి, ఇంత సగం అమౌంట్ ముట్టింది అని చెప్పేసి. సో అలా కాకుండా ముందుగానే మీరు కనుక మొత్తం బయటనే క్లియర్ చేసుకొని రావాలి అనుకున్నప్పుడు మాత్రం ఎవ్రీథింగ్ డన్, legal advisor మధ్యలోనే కూర్చొని మీరు అన్ని రాసుకోవాలి. ఏమేమి ఇచ్చారు, ఏంటి ఇచ్చారు, ఎంత ఎన్ని తులాల బంగారం ఆ అమ్మాయి పెట్టడం జరిగింది, అవన్నీ రిటర్న్ చేశారు, ఎవ్రీథింగ్ విత్ ప్రూఫ్స్ తో సహా మీరు పెట్టుకొని దాన్ని కోర్టులో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కొంతమంది అమ్మాయిలు ఏం చేస్తారు అని అంటే డీడీ మాత్రం కంపల్సరీ తీసుకొని కోర్టులో ఇచ్చేస్తే జడ్జి పిలుస్తారు. పిలిచి అమ్మాయి ఈ ఇతని దగ్గర నుంచి నీకు డబ్బులు అందినాయా అంటే అందాయి, ఎంత అందాయి, ఇంత అందాయి. ఆవిడ దగ్గర నుంచి జడ్జి గారు కన్ఫర్మేషన్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఓకే అంతగా ఓకే ఓకే కదా అని చెప్పేసి అనుకున్నప్పుడే అప్పుడు ఏదైతే డివోర్స్ ఉంటుందో ఆర్డర్స్ పాస్ చేయడం జరుగుతుంది. ఒక హియరింగ్ తర్వాత నెక్స్ట్ మీకు ఆర్డర్స్ అనేవి మీ డివోర్స్ ఆర్డర్ అనేది రావడం జరుగుతుంది. కానీ చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఎలాంటి ప్రూఫ్ లేకుండా ఆవేశంలో ఇదిగో నీ డబ్బులు నీకు పడేస్తున్నాను, తీసుకో, నాకు విడాకులు ఇచ్చేసే అని చెప్పేసి అంటారు. మీరు మనీ రూపైన డబ్బులు ఇచ్చినప్పుడు అది ఎలాంటి ప్రూఫ్ ఉండదు కాబట్టి ఆవిడ డబ్బులు తీసుకొని ఏమంటది, నాకు ఒక్క రూపాయి కూడా అందలేదు, నేను ఒక్క రూపాయి కూడా నా భర్త నుంచి పొందలేదు, నాకు ఇన్ని డబ్బులు కావాలి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఇది చాలా నష్టం. వెళ్ళేసి మళ్ళీ పోలీస్ స్టేషన్లో ఏం చేస్తుంది, ఇప్పుడున్న బిఎన్ఎస్ సెక్షన్ 85 ప్రకారంగా కేసు ఫైల్ చేస్తుంది. ఇప్పుడున్న బిఎన్ఎస్ 85 ప్రకారం గైడ్ లైన్స్ రాలేదు, ఇది కాంప్రమైజ్ అయ్యే కేసు అని చెప్పేసి కాంప్రమైజ్ కు పర్మిషన్ లేదు. అందుకని జడ్జి గారు ఏం చేస్తారు, ఇది కాంప్రమైజ్ కాదు అని చెప్పేసి చాలా క్లియర్ గా చెప్పేస్తారు. లోకల్ కోర్టులో అన్నిట్లలో కూడా అదే నడుస్తుంది. కాంప్రమైజ్ అవుతాము అని చెప్పేసి అనుకున్నా కూడా ఇప్పుడు ఆవేశంగా వస్తారు, డివోర్స్ అని వేస్తారు. వేసిన తర్వాత నెక్స్ట్ ఏం వెళ్తారు, వీళ్ళు మేము అన్న అమౌంట్ ఇవ్వలేదు, నాకు ఇంకా ఎక్కువ అమౌంట్ కావాలని చెప్పేసి వీళ్ళ మీద క్రిమినల్ కేసులు ఫైల్ చేసినప్పుడు అది 85 కింద కన్సిడర్ అవుతుంది కదా. డిస్ట్రిక్ట్ కోర్ట్స్కి రాగానే ఏం చేస్తున్నారు, లేదండి ఇది మాకు ఎలాంటి గైడ్ లైన్స్ రాలేదు కాబట్టి ఇద్దరు బోత్ పార్టీస్ ఒప్పుకున్నప్పటికీ కూడా ఇది కాంప్రమైజ్ కిందికి రాదు అని చెప్పేసి చాలా క్లియర్ గా చెప్పేస్తున్నారు. అందుకోసమని మీరు ఎప్పుడైనా సరే వైఫ్ ను వదిలించుకోవాలనుకున్నప్పుడు లేదంటే హస్బెండ్ తో దూరంగా ఉండాలనుకున్నప్పుడు మీరు ఎంఓయు రాసుకొని చాలా క్లియర్ గా పాయింట్ టు పాయింట్ రాసుకోవాలి. రాసుకున్నప్పుడు అడ్వకేట్ గారి సిగ్నేచర్ తీసుకోండి, అక్కడున్న ఎవరైతే సాక్షులు ఉంటారో ఆ సాక్షుల సంతకాలు తీసుకోండి. Both parties wife and husband ఇద్దరు కూడా అక్కడ సంతకం చేసేసి ఆ ఎంఓయూను మీ దగ్గర పెట్టేసుకొని డివోర్స్ కు వెళ్ళినప్పుడు దాన్ని కూడా మీ డివోర్స్ డ్రాఫ్ట్ తో పాటు దీన్ని కూడా ఎంఓయూను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక పిల్లల విషయానికి వస్తే చాలా మంది ఏం చేస్తారంటే పిల్లలు ఉన్నారు కదా, ఎవరి దగ్గర ఉండాలి, ఎవరు బాధ్యత తీసుకుంటారు అనుకున్నప్పుడు ఒక ఏజ్ వచ్చేంత వరకు కూడా తల్లి దగ్గరనే ఉంటారు. అప్పుడు తండ్రి ఏం చేస్తారు అని అంటే, నేను ఎవ్రీ మంత్ ఇంత ఇంత అమౌంట్ నేను పిల్లోడికి పిల్లోడి పేరు మీద పంపించేస్తాను అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో అలా కాకుండా ఇంకా మొత్తం పూర్తి స్థాయిలో నాకు ఇంకా బాబు వద్దు లేదంటే పాప వద్దు, నేను ఇంకా అటువైపు వెళ్ళదలుచుకోవట్లేదు అనుకున్నప్పుడు సెటిల్మెంట్ చేసేసుకోండి. ఎలా అంటే పాపమును కానివ్వండి బాబును కానీ మీరే తీసేసుకోండి, నేను వారి పేరు మీద ఇంత ఎఫ్డి చేస్తాను, ఆ ఎఫ్డికి ఎవరు గార్డియన్ ఉండాలి అనేది కూడా డిసైడ్ చేస్తారు. మీరు మాట్లాడుకోండి, తండ్రి తల్లి ఇద్దరు ఉండి ఉన్న తర్వాత ఎప్పుడైతే అతనికి 18 years వస్తాయో అప్పుడు అది అతని పేరు మీదకి కన్వర్ట్ అయ్యేలాగా చూస్తారన్నట్టు. ఇన్ని ఉంటాయి. ఇవన్నీ రాసుకోకపోవడం వల్ల మళ్ళీ కేసులు ఫైల్ చేసి మ్యూచువల్ గానే వెళ్తున్నారు, తర్వాత క్రిమినల్ కేసులు పాపం వాళ్ళ మీద అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళు మళ్ళీ అదొక కేసుకు తిరగాల్సి వస్తుంది. కాబట్టి ఇవి కాకుండా ఉండాలి అనుకుంటున్నప్పుడు మీరు ఈ జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా పాటించాలి. కొంతమంది ఎవ్రీ మంత్ ఇస్తానంటారు. ఎవ్రీ మంత్ కంటే కూడా యాజ్ ఏ అడ్వకేట్ గా నేను చెప్పేది ఏంటంటే కంపల్సరీ మీరు వన్ టైం సెటిల్మెంట్ చేసేసుకోండి, ఒకేసారి చేసేసుకోండి. తర్వాత కొంతమందికి ఇంకొక డౌట్ కూడా వస్తుంది, డివోర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ భార్య పిల్లోడి కోసమో లేకపోతే ఆవిడ కోసమో నాకు మళ్ళీ నాకు డబ్బులు కావాలి, నాకు తను ఇచ్చిన డబ్బులు సరిపోవట్లేదు, నాకు పోషణ చాలా కష్టం అవుతుందని చెప్పేసి మళ్ళీ వచ్చి కేసులు ఫైల్ చేయడానికి ఆస్కారం ఉంటుందంటే అసలు ఉండదు. డివోర్స్ అయిపోయిన తర్వాత ఈ బోత్ పార్టీస్ కి, వైఫ్ కానివ్వండి హస్బెండ్ కి కానివ్వండి, ఎలాంటి సంబంధం ఉండదు. పిల్లోడి పేరు మీద మీరు పూర్తి స్థాయిలో ఎంతో కొంత డబ్బులు ఫిక్స్ చేసి ఇంకా నాకు పిల్లోడితో ఎలాంటి సంబంధం లేదు అనేది కూడా కోర్టులో మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటది. ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే విజిటింగ్ అవర్స్ కింద కూడా మీరు ఒకటి ఎంఓయూ వేసుకొని నేను ఈ టైంలో పలానా టైంలో వచ్చి నేను అబ్బాయిని చూడాల్సి ఉంటుంది, లేదంటే పాపను చూస్తాను అని చెప్పేసి చెప్పుకోవాలి. అలా అంతేకాని ఇష్టం ఉన్నట్టుగా పెద్ద మనుషులు చెప్పారు ఊరు అంటే పెద్ద మనుషులు పంచాయతీలు చాలా క్లియర్ గా మెన్షన్ చేస్తారేమో, అది ఒక్కసారికి రెండుసార్లు ఒక నెల నెల గడుస్తుంది, కానీ అది చాలా క్లియర్ గా వెళ్ళట్లేదు. దానివల్ల మళ్ళీ కేసులు ఫైల్ అవ్వడం జరుగుతుంది, కోర్టుల చుట్టూ తిరగడం జరుగుతుంది. ఇక్కడ మ్యూచువల్కే కష్టం అవుతుంది అని చెప్పేసి అనుకున్న టైంలో మళ్ళీ క్రిమినల్ కేసులతో మళ్ళీ మీరు ఇంకొక కేసులో అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడైనా సరే మ్యూచువల్ డివోర్స్ తీసుకునేటప్పుడు ఎవ్రీథింగ్ ప్రతిదీ క్లియర్ క్లిస్టర్ గా ఆ ఎంఓయూలో రాసుకొని చూసుకుంటేనే మీరు నెక్స్ట్ కేసులకి అట్రాక్ట్ అవ్వకుండా చాలా పీస్ఫుల్ గా మ్యూచువల్ గా డివోర్స్ తీసుకునే ఛాన్సెస్ అన్ని రకాలుగా ఉంటుంది. సో ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తే మీరు ప్రాబ్లం లేకుండా ఉంటారు. Thank you.